అందరికీ మరణాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించును గాక. దేవుని పిల్లలారా, ప్రతి దినము కూడా మనము ప్రభు సన్నిధిని కలిగి ఉండాలి. ప్రతి దినము మనము ప్రార్థనా జీవితమును కలిగి ఉండాలి. ఏకాంతముగా కొంత సమయము దేవుని యొక్క సన్నిధిలో గడపాలి. జ్ఞాపకం పెట్టుకోనండి. దేవుని యొక్క వాక్యమును మనం చదువుకుందాం. యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం చదువుతూ ఉన్నాను. ఇశ్రాయేలు, నీవు నాకు సేవకుడవై ఉన్నావు, నేను నిన్ను మరిచిపోజాలను. దేవుని పిల్లలారా, మానవ జీవితంలో అనేకమైనటువంటి పరిస్థితులను బట్టి అనేక బంధములలో ప్రేమను మనం చూస్తాం. కానీ ప్రేమించినటువంటి వారు, స్నేహం చేసినటువంటి వారు, అలాగనే సహాయము పొందుకున్నటువంటి వారు మరిచిపోతే, కృతజ్ఞత లేకపోతే చాలా బాధగా అనిపిస్తుంది హృదయానికి. అలాగే అనేకమైనటువంటి బంధాలలో కూడా అయ్యో నన్ను నా అన్నదమ్ములు మర్చిపోయారు, నా పుట్టింటి వారు మర్చిపోయారు, నా బంధువులు నన్ను మర్చిపోయారు, నా రక్త సంబంధికులు నా కష్టములలో నాకు సహాయం చేయకుండా నన్ను మర్చిపోయారు అని కృంగిపోతూ, బలహీనపరచబడుతూ, నిరాశపడిపోతూ ఉన్నటువంటి పరిస్థితులు మానవ జీవితంలో లేకపోలేదు. ప్రభు సెలవిస్తూ ఉన్నారు, నీవు నా సేవకుడవు, నేను నిన్ను మరిచిపోజాలను. ఎవ్వరు మరిచినా యేసయ్య నిన్ను మరిచిపోలేదు. దేవుని యొక్క బిడ్డ, ఎవరు నిన్ను విడిచిపెట్టినా ప్రభువు మిమ్మును విడవలేదు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, ఆయన మరిచిపోయే దేవుడు ఎంత మాత్రము కూడా కానీ కాదు. అందరూ విడిచిపెట్టినా ఆయన విడిచిపెట్టేవారు కాదు. చూడండి, మరి దావీదు ఒంటరిగా ఉన్నటువంటి సమయంలో కుమారుని చేత తరమబడ్డారు. మరి అబ్షాలోము తరిమి వేశాడు. అలాగుననే మరి తన యొక్క మామ అయినటువంటి సౌలు కూడా అనేక సందర్భంలో తరుముతూ, బాధిస్తూ, చంపాలని చూస్తూ ఉన్నటువంటి సమయంలో కూడా దేవుడు దావీదును మరిచిపోలేదు, దేవుడు దావీదును విడిచిపెట్టలేదు. దేవుడు మరలా దావీదును తన యొక్క సింహాసనము మీద రాజుగా కూర్చోబెట్టారు. దావీదును మరవనటువంటి దేవుడే, భక్తులను మరవనటువంటి దేవుడే మిమ్మును కూడా ఆయన మరిచిపోలేదు.
దేవుడు కూడా నన్ను మర్చిపోయాడు కొంతమంది పలుకుతూ ఉంటారండి. కొంతమంది అంటారు, దేవుడు కూడా నన్ను మర్చిపోయాడండి, దేవుడు కూడా నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు కూడా నన్ను చూడట్లేదు, దేవుడు కూడా మరి నా ప్రార్థన ఆలకించట్లేదు, దేవుడు కూడా నన్ను వదిలిపెట్టేశాడు అని పలుకుతూ దేవుని యొక్క ప్రేమను అపార్థము చేసుకునేటువంటి వారు ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, నిన్ను మరిచిపోవటానికి కాదు, ఆయన తన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకుని ఉన్నది. నిన్ను మరిచిపోవడానికి కాదు, నిన్ను రక్షించినది. నిన్ను మరిచిపోవడానికి కాదు, నీ కొరకు సమాధిని గెలిచి పునరుద్ధానునిగా తిరిగి లేచినది. నిన్ను విడిచిపెట్టడానికి కాదు, ఆయన తన యొక్క కృపను నీ పట్ల చూపించి అనేకమైనటువంటి ఇబ్బందులలో నుండి నిన్ను విడిపించి, మరణాపాయాలలో నుండి నిన్ను విడిపించి ఆయన సాక్షిగా నిన్ను నిలవబెట్టినది ఇప్పుడు నిన్ను విడిచిపెట్టడానికి కాదు. మీరెందుకు ప్రభువును అపార్థం చేసుకుంటున్నారు? మీరెందుకు మరి ఈ విధముగా అయ్యో దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు, దేవుడు నన్ను వదిలిపెట్టేశారని అనుకుంటూ ఉన్నారు? దేవుడు ఎంత మాత్రము కూడా మిమ్మల్ని విడవలేదు, నన్ను విడవలేదు, భక్తులను విడవలేదు. మనల్ని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నీవు నా సేవకుడవు. మీతోనే చెప్తున్నారు దేవుని పిల్లలారా, నీవు నా సేవకుడవు, నేను నిన్ను మరిచిపోలేను, అసలు నేను నిన్ను మర్చిపోలేను. ఇదిగో చూడు, నా అరచేతిలో నేను నిన్ను చెక్కుకొని ఉన్నాను అంటూ ఉన్నారు ప్రభు. ఆయన మర్చిపోయే దేవుడు కాదు అసలు. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కొనకడు, నిద్రపోడాయన. మనము నిద్రపోతూ ఉన్న సమయంలో కూడా ఆయన మనల్ని మర్చిపోవట్లేదు. కనుక నన్ను మర్చిపోయాడేమో నన్ను నిరాశపడి కృంగిపోవద్దు. ఆయన మన కొరకు ప్రాణం పెట్టి మరి ఆరోహణమై పరలోకంలోనికి వెళ్ళి ఆయన మరలా తిరిగి మహిమేఘం మీద పెండ్లి కుమారునిగా రానై ఉన్నారు. దేవుని యొక్క కృప మీకు తోడుగా ఉండి నడిపించును. దేవుని యొక్క కృపతో ప్రతిదినము ప్రార్థనతో, వాక్య ధ్యానముతో మహిమను మరి పొందుకుని మహిమతో కప్పబడి మహిమ రాకడ కొరకు సిద్ధపరచబడదాం. దేవుని యొక్క కృప మీకు మీ కుటుంబంకు తోడైండి నడిపించును కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడమైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ నామమునకు హృదయపూర్వకమైన వందనములు, స్తుతులు, స్తోత్రములు. అందరూ విడిచిన నేను విడవను అని సెలవిచ్చిన దేవుడవు నాయన, నీవు నా సేవకుడవు, నేను నిన్ను మరిచిపోజాలను అని సెలవిచ్చిన దేవా, దేవుడు కూడా నన్ను మరిచిపోయాడు, విడిచిపెట్టేశాడని ఎవరైతే కృంగిపోతూ ఉన్నారో దేవా, వారిని మీరు ఆదరించండి. మానవుని యొక్క బలము బలహీనత కూడా ఎరిగిన దేవుడు అయి ఉన్నావు నాయన. నాయన, ఎవరైతే ఆత్మీయ స్థితిలో బలహీనపడి ఉన్నారో మీరే బలపరిచి మీ కృపతో నింపి మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు పెండ్లి కుమారునిగా రాని ఉన్న యేసయ్య పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
దేవుని కృప మీకు మీ కుటుంబమునకు తోడే నడిపించునుగాక. God bless you.